ఘనంగా డాక్టర్ సంజయ్ కుమార్ జన్మదిన వేడుకలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ వాల్మీకి ఆవాసం సేవాభారతి యందు డాక్టర్ సంజయ్ కుమార్ ఎమ్మెల్యే గారి జన్మదినం సందర్భంగా కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు అంగడి సాయి కుమార్ ఆధ్వర్యంలో వాల్మీకి ఆవాసంలోని విద్యార్థులకు నోటుబుక్కులు, పెన్నులు, పెన్సిళ్లతో పాటు పండ్ల వితరణతో కేక్ కటింగ్ చేసి ఎమ్మెల్యే గారికి పిల్లలు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆవాసం వార్డెన్ మల్లేశం, విద్యార్థులు, కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు తుపాకుల రాజేందర్, చెట్టెరాజు, ఒర్సు కరుణాకర్, రాగల్ల శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్ దుమ్మాల చంద్రశేఖర్, మండలోజు శ్యామ్ సుందర్ తదితరులు పాల్గొన్నారు.
సుదినం సుదినం. సుదినం సుదినం జన్మదినం భవ, భవతు మంగళం జన్మదినం. విజయీ భవ సర్వజే సర్వదా, భవతు మంగళం జన్మదినం. దీర్ఘాయుషో బాంధవ, భవతు మంగళం జన్మదినం. చిరంజీవి భవ సదాచారీ భవ, భవతు మంగళం జన్మదినం.
డాక్టర్ సంజయ్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు అని చెప్పాలి.
డాక్టర్ సంజయ్ కుమార్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, dear Sanjay Kumar. Happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless to you, dear Sanjay Kumar. Happy birthday to you.
శాసనసభ్యులు జన్మదిన సందర్భంగా ఈరోజు శ్రీ వాల్మీకి ఆవాసంలో నిరుపేద విద్యార్థులైనటువంటి విద్యార్థులకు సంజయ్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా వారికి పండ్లు మరియు కేకు కార్యక్రమం, అలాగే వాళ్ళకు పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. ఇందుకు మళ్ళీ మళ్ళీ జగిత్యాల శాసనసభ్యులు గారు ఇటువంటి మాకు అవకాశం, యూత్కి అవకాశం కల్పించినటువంటి సంజయ్ అన్న గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇంకా వారు ముందు ముందు వారు ఉన్నత పదవులు ఆశించాలని, ఎల్లవేళలా ఆయు ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని, మాకు మరీ ముఖ్యంగా ఇలాంటి వీళ్ళ నిరుపేద విద్యార్థులతోటి సారు బర్త్డే జరుపుకోవడం మా యువతకు చాలా ఆయు ఆరోగ్యాలు కల్పించాలని భగవంతుడు కోరుకుంటున్నాము.
అందరూ కూడా.
తమ్ముడు వెనకకు రా. రైట్.
అందరు కలిసి.